మళ్ళీ ఏమన్నా అంటే అన్నీ పనికొచ్చాయి కదా, అన్నీ వాడాయి కదా తీసుకొచ్చామంటే.
నా కోసం తెచ్చి. ఓకే అండి, స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టేశాను. ఫాస్ట్గా అవుతుంది, ఆల్రెడీ లేట్ అయిపోయింది కదా. నూనె వేసేసి ఉంచాను, హీట్ అయిపోయింది. ఆనియన్స్ ముందు వేసాను, ఎందుకంటే ఆయిల్ బాగా హీట్ అయింది కాబట్టి. ఇలాచి లవంగాలు వేస్తే కొంచెం అంత హీట్కి పేలు మీద పడే అవకాశం ఉంటుంది. అందులో సమ్మర్ కాబట్టి తట్టుకోలేము. కొంచెం ఆనియన్స్ వేసిన తర్వాత ఆయిల్ కొంచెం లైట్గా హీట్ తగ్గిన తర్వాత ఒక 3 లవంగాలు, ఒక 2 ఇలాచి అయితే వేసాను. ఇప్పుడు వీటిని బాగా కలిపేసి మూత పెట్టి మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై అవ్వాలి. అంటే కొత్తగా ఏం చేయట్లే రెసిపీ, నార్మలే. చాలా చాలా రోజులైంది non-veg ఛానల్ వీడియో పెట్టి,
కాకపోతే చాలా రోజులైంది హైదరాబాద్లో. అందులో హైదరాబాద్లో మటన్ తిని కూడా చాలా చాలా సంవత్సరం దాటింది. మళ్ళీ ఈరోజు తెచ్చాము.
అందుకోసమే ఈరోజు అయితే తీసుకొచ్చామన్నమాట. హైదరాబాద్లో non-veg చేసి కూడా చాలా రోజులు అయిపోయింది.
అసలు మామూలుగా non-veg చేయడమే ఛానల్లో చాలా రోజులు అయింది అసలు.
సమ్మర్ తగ్గించేసాం,
ఖమ్మంలో లాస్ట్ హైదరాబాద్ వచ్చినాక ఒక రోజు తీసుకున్నాం.
ఒకసారి చికెన్ చేసాము. చాలా వరకు తగ్గించేసాం అక్కడ ఉండంగా, అంత హీట్కి తట్టుకోలేక.
సమ్మర్లో ఏంది ఉల్లిగడ్డ బాగా ఘాటు ఉంది ఇటుంది
ఘాటు ఎక్కువ ఉన్నాయి.
కళ్ళు మండుతుంది.
నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ 2 స్పూన్లు. కూరగాయలు అల్లం పేస్ట్ ఏం అంత తీసుకురాలే, పాతదే ఉంటే వేసా, లేదంటే అల్లం వెల్లుల్లి ఉంటే మంచిగా ఫ్రెష్ది వేసేదాన్ని ఎప్పుడైనా. ఇంక ఇది ఆల్రెడీ అప్పుడప్పుడు ఇలా అర్జెంట్ అయినప్పుడు మాత్రమే యూజ్ చేస్తాను ఫ్రిడ్జ్లో పెట్టి. టైం ఉంటే మాత్రం కంపల్సరీ రోట్లో నూరకపోయినా అప్పటికప్పుడే చేసి వేస్తాను.
దంచి
మిక్సీ అన్న చేసి, లేదంటే చిన్న సిల్వర్ది ఉంటుంది కదా దాంట్లో అయినా దంచేస్తాను.
రోలు
ఇప్పుడు అంత టైం లేదు, ఆకలేస్తుంది పిల్లలకి, అందుకే ఫాస్ట్గా వండుతున్నాను. నిన్న వచ్చిన దగ్గర నుంచి సర్దుకోవడమే సరిపోయింది అనమాట. మేము వెళ్ళిన తర్వాత గాలిదుమ్ము వచ్చింది, వర్షం వచ్చింది హైదరాబాద్లో ఫుల్. మొత్తం ఆ కూలర్ అంతా
మా బాల్కనీ అంతా గలీజ్ గలీజ్ అయిపోయింది. అంటే వర్షం అంతా పైన గ్రిల్ ఉంది కదా ఓపెన్గా, అంటే గాలి రావడం వల్ల అంత కొంచెం వాటర్ అవన్నీ పడి మా కూలర్ కూడా పడిపోయింది బయట పెడితే.
గందరగోళం అంతా సర్దేసరికి ఈరోజు మార్నింగ్ అది ఆఫ్టర్నూన్ 1:30 అయింది. నిన్న నైట్ నుంచి స్టార్ట్ చేస్తే నైట్ తినేసి పడుకొని కొంచెం కొంచెం ఊడ్చేసి, మళ్ళీ అట్లనే ఉంటే నిద్ర పట్టదు కదా, అందుకనే మొత్తం ఊడ్చి తూడ్చి అంతా చేసుకొని వంట చేసుకొని తిని పడుకునేసరికి 11:30 అయింది. 11, 11:30 అయింది. ఓకే, అల్లం పేస్ట్ వేసాను, ఇంకా మటన్ కూడా వేసాను. దీనికైతే మూత పెట్టేసి విజిల్ పెట్టొద్దు, నార్మల్గా మూత పెట్టి ఇలా ఉల్టా పెట్టుకొని మగ్గనివ్వాలి. ఓకే అండి, మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మూత ఉల్టా పెట్టాం కదా, మటన్ అయితే ఉడికిపోయింది. ఇక్కడ మటన్ అయితే చాలా లేతగా ఉంటుంది, బోన్స్ తక్కువగా ఉంటాయి. దీంట్లో ఇప్పుడు పుదీనా వేస్తున్నాను.
విండోస్ వేయాలి అవి.
కర్రీ మొత్తం అయిన తర్వాత కొంచెం వేద్దాం. పుదీనా కొత్తిమీర ఒకేసారి వేసేసాను. ఇప్పుడు దీంట్లో టేస్ట్కి సరిపడా సాల్ట్, హై ఫ్లేమ్లో పెట్టేసి మసాలాలన్నీ యాడ్ చేస్తాను. 3 స్పూన్స్ వేసాను, సరిపోకపోతే మళ్ళీ వేసుకుంటారు. పసుపు వేసామా?
వేసినావుగా,
గుర్తులేదు.
వీడియో ఉంటుంది కదా, సాక్ష్యం, ప్రూఫ్.
కారం ఇది కొంచెం స్పైసీ ఉంటుంది. 2.5 అంటే 2.5 అంటే ఇంత చిన్న స్పూన్తో. ధనియాల పొడి, గరం మసాలా ఏం లేవు. డీమార్ట్కి వెళ్ళాలా షాప్కి వెళ్ళాలా బయట అని ఆలోచిస్తున్నాను అనమాట. ఇంకా ఒకసారి సర్దుకున్నామంటే
డీమార్ట్కి వద్దమ్మా, డీమార్ట్కి వెళ్ళామంటే ఇంకా ఒకటికి డబల్ అవుతాయి. మళ్ళీ ఏమన్నా అంటే అన్నీ పనికొచ్చాయి కదా, అన్నీ వాడేగా తీసుకొచ్చామంటే నాకు అదే నా కోసమా, నేనేమన్నా తిన్నానా, నేనేమన్నా వాడుకుంటానా, ఏదో ఒక డైలాగ్ మళ్ళా
నా కోసం ఏమైనా తెచ్చుకున్నా తిన్నానా? ఇక్కడ తెచ్చి అక్కడ తెస్తాం.
మా కోసమేగా నేను చెప్పినట్టు తిను.
కొంచెం పురుగు అవి పట్టకుండా కొంచెం క్వాలిటీ ఉంటాయని తక్కువ అయితే ఇక్కడ తెచ్చుకుంటాం. మామూలుగా అయితే ఎప్పుడైనా మేము మొత్తం అన్నీ తీసుకురావాలి, అన్నీ అయిపోయినాయి టోటల్గా అంటే మాత్రం ఇంకా డీమార్ట్కి వెళ్తాము.
కాకపోతే వెళ్దాం డీమార్ట్కి.
చాకా
కళ్ళు మండుతున్నాయి, వాడు కళ్ళు మూసుకుంటాడు వచ్చి ఎందుకు చెప్పు నీకు ఏం కావాలి.
కొన్ని కొన్ని అయిపోయి, కొన్ని అయిపోయి కొన్ని ఉన్నాయి అనుకోండి, షాప్లో తీసుకొస్తాం అనమాట. అట్లా కుక్కర్లో అయితే కొంచెం వాటర్ తక్కువ వేయాలి, గిన్నెలో వేసినంత వేయద్దు, మరి మెత్తగా అయిపోద్ది. ఒకసారి ఉప్పు కారం చెక్ చేసుకొని మూత పెట్టేసి 3 విజిల్స్ వస్తే మనకి మటన్ అనేది ఉడికిపోయిద్ది. ఇంతకంటే దీంట్లో ఏం వేయట్లేదు, ఏం లేవు కూడా, ధనియాల పొడి అలాంటివి ధనియాలు ఏం లేవు, అన్నీ ఖతం చేసి వచ్చాము వచ్చేటప్పుడే తోమేసి డబ్బాలన్నీ. ఇప్పుడు మూత పెడుతున్నాను, అయిన తర్వాత మళ్ళీ చూపిస్తాను.
ఓకే, మా దీవెన్ బాబు అయితే టేస్ట్ చూస్తున్నాడు ఇప్పుడు. నల్లిబొక్క వేసుకున్నాడు మా దీవెన్ బాబు. వెబ్ సిరీస్ చేసింది కదా నల్లిబొక్క, అందుకే మా దీవెన్ బాబు నల్లిబొక్క వేసుకుండు.
అమ్మ నాకేం తింటే పెట్టు.
చికెన్ కాదు మటన్.
ఇప్పుడు మా కూపన్ బాబు కూడా ఇక్కడే ఉన్నాడు.
ముక్క చికెన్
చికెనే వేస్తాడా? ఆగుదా డవో దీవెన్.
నా ముక్క కావాలి. ఆ మెత్త ముక్క ఇది. ఇంకా
మటన్లో మెత్తని ముక్కలు ఏరుకొని తింటాడు మా దీవెన్ బాబు. తమ్ముడికి ఇక ఇవన్నీ చేస్తాడే కలపాలి.
కలపండి కాదండి.
ఇప్పుడు ఎవరు కలపాలి? కలుతుంది కలుతుంది ఆగు. వాడికి కూడా, తమ్ముడికి, కూపన్కి ప్లేట్ దగ్గర పెట్టమను.
ఒక్క నాన్న సరే
ప్లేట్ దగ్గర పెట్ట. అదే కాలుతుంది.
వేసుకొని గిన్నె కాలుతుంది.
ఎందుకంటే
దగ్గర పెట్టి అక్క ప్లేట్కి, నీ ప్లేట్ దగ్గర పెట్టు.
ఏది ఇంకోటి
ఉంటుంది కానీ టేస్ట్ చూడు దీవెన్.
ఉంటుంది లోపలికి ఉంది.
వాడు తినలే, ఆవిడ కాసేపు ఆగండి చల్లారని.
ఇది అక్కడ కావాలి.
ఓకే అండి, వెయిట్ చేద్దాము. నేను ఈ వీడియో ఆఫ్ చేస్తున్నా. మళ్ళీ టేస్ట్
ఉంది. చాలు.
చల్లగా ఉందా?
అలాంటిది అది
అలాంటిది
అలాంటిది ఒకటే వచ్చింది.
కావాలి
నీకు కూడా అలాంటిదే కావాలా?
నాకు కూడా అలాంటిది కావాలి.
లేదు ఇక కర్రీ వేసుకుని
ఉంటుంది ఇంకోటి, అంటే అంత
ఉన్నాయా?
ఉంటది, నేను చూసా ఇందాక దాంట్లో.
పెద్దది ఉండదు. సరే నువ్వు టేస్ట్ చెయ్యి.
ఇంకో అన్న లాంటిది.
ఓకే, మా దీవెన వాడు మొత్తానికి అయితే ఇంతసేపు పట్టింది కలపనీకి.
బిల్డప్ అంత కారం గ్రేవీ కలిపి తింటా అని. ఇప్పుడు తిన్న తర్వాత ఒక 2 minutes అట్లనే ఉంచండి కెమెరా. వాడు ఎక్స్ప్రెషన్స్ తినాలి, కలిపిందంతా అయిపోయిందాక.
వాడు ఇంకా అసలు అన్నమే పెట్టలేదు, అప్పుడే వాటర్ తాగుతాడు.
బాగుంది
They
బాగుంది
గ్లాస్ ఇంకోటి గ్లాస్
బాగుందా?
అట్నే ఉంచాలి.
ఓకే.
ఉంచాలి. తిను.
చెప్పమా, బాగుందా?
బాగుంది.
Thank you. బాగుందా?
బాగుందంటండి. Thank you so much.
Thank you, thank you, thank you so much for watching.
ఇంకా నుంచి మన ఛానల్లో వీడియోస్ వస్తాయి చూడండి కంటిన్యూగా. తిను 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 తిను.
ఓకే.
ముక్కొద్దు, అన్నం తిను.
ఓకే, మా దేవుడు బాబా తినేస్తాడు ఇంకా. Thank you, thank you so much.
తర్వాత ఇవ్వు.
మండుతున్నట్టుంది. <laughs>
వాటర్ కావాలా?
మళ్ళీ ఉందేమంటారా?
Thank you, bye.